అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S Mike Channel. So Suryapet నియోజకవర్గానికి BRS party working president KTR గారు రావడం జరుగుతుంది. బట్ ఈ యొక్క రాకని ప్రతిపక్ష వ్యతిరేక పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీలో సస్పెండ్ చేయడం వలన సూర్యాపేటలో ఉప ఎన్నిక వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ktr గారు సూర్యాపేటకు వస్తారని చెప్పేసి అన్నారు. సో మనతో పాటు అన్న రాష్ట్ర నాయకులు మారిపెద్ది సీనన్న ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఇప్పుడు ఈ సూర్యాపేట నియోజకవర్గానికి ktr గారు వస్తున్నారు. సో ఇందులో భాగంగానే జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేశారు కాబట్టి సూర్యాపేటలో మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే ఛాన్స్ ఉన్నది, అందుకనే ktr గారు సూర్యాపేటకు వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
వాళ్ళు మెజారిటీ సభ్యులు ఉన్నారు కాబట్టి అధికారం ఉన్నది కాబట్టి సస్పెండ్ చేస్తారు. కానీ ప్రజల్ని సస్పెండ్ చేయలేరు కదా, అది వాళ్ళతో అయ్యే పని కాదు. వాస్తవంగా జగదీష్ రెడ్డి అంటే వాళ్ళకు అసెంబ్లీలో ఉత్సాహపడుతుంది ఫస్ట్. ఎందుకంటే ప్రతి దానికి కూడా ఓ పద్ధతి ప్రకారం, ఎందుకంటే ఆయన ఉద్యమకారుడు, పీడిఎస్ ఉద్యమం నుంచి, నక్సలైట్ ఉద్యమం నుంచి, ప్రజా ఉద్యమం నుంచి వచ్చినాడు కాబట్టి ప్రజా సమస్యల మీద గలమెత్తుతుండు కాబట్టి ప్రజా సమస్యలు ఏదైతే సాల్వ్ చేయనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఫస్ట్ ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి భయంతో రేవంత్ రెడ్డి కనసనలో ఈ సస్పెండ్ జరిగింది. మనం చూసిన వాస్తవంగా మీ తమరు కూడా చూసిన మీడియా వాళ్ళు అందరూ కూడా చూసారు, ఒక్క పదం కూడా అన్పార్లమెంట్ పదం మాట్లాడలేదు. వాస్తవం కావాల్సింది ఏంటంటే గలవనేది అయితే బలంగా అనిపించింది ఆయన ఉద్యమ నాయకుడు కాబట్టి ఆ భయంతో ఈ అసెంబ్లీ సాగాలంటే నేను చేసిన తప్పులు మొత్తం మొత్తం ఎకరే పెడేటట్టున్నది, జనం ముందు పెట్టేటట్టున్నది అని చెప్పేసి ఒక భయంతో జగదీష్ గారు సస్పెండ్ చేయడం జరిగింది. అయినా సరే ప్రజల నుంచి సస్పెండ్ చేసే శక్తి ఎవరికి లేదు. ఇక చూస్తారు ktr గారు ఈరోజు వస్తున్నప్పుడు స్వచ్ఛంగా దాదాపు 20 కనీసం 10,000 బైకులు తగ్గకుండా లెక్క పెట్టుకోమని చెప్పిన మేము కూడా 10,000 బైకులు తగ్గకుండా ర్యాలీ నిర్వహిస్తున్నాం. అందుకే మా జగదీష్ సస్పెండ్ చేయడం సూర్యుని మీద ఉమ్మేసినట్టు అవుతుంది, ఆలమిలో పడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే అన్న, thank you, thank you so much.